ఉల్లి ధరలు గత కొద్ది కాలంగా పెరుగుతూ వస్తున్నాయి. ప్రస్తుతం అయితే కేజీ ఉల్లి దాని క్వాలిటీని బట్టి అయితే కేజీ ఉల్లి 60 నుంచి 70 రూపాయలు అయితే పలుకుతుంది రీటైల్లో. ఇక హోల్సేల్ విషయానికి వస్తే 40 నుంచి 50, అలాగే 50 నుంచి 60, అంటే ఆ క్వాలిటీని బట్టి అయితే ధర పలుకుతుంది. ప్రస్తుతం మనం మలక్పేటలోని ఉల్లి మార్కెట్లో ఉన్నాం. ఇక్కడికైతే రైతులు రాయలసీమ నుంచి కావచ్చు, మహారాష్ట్ర నుంచి కావచ్చు, రైతులు అదే ఇక్కడికైతే సరుకును తీసుకొచ్చి అయితే ఇక్కడ విక్రయిస్తారు. సో వాళ్ళకి ఇప్పుడు గిట్టుబాటు అవుతుందా లేదో రైతులను అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, ఎవరు, ఏం పేరు?
నమస్తే. పొట్ల పడగ గోవిందు.
గోవిందు. తీసుకొచ్చారా? ఎన్ని కిలోలు, ఎన్ని క్వింటాలు తీసుకొచ్చారు?
60 క్వింటాలు తీసుకొచ్చాము. 60 క్వింటాలు తీసుకొచ్చాము.
ఎట్లా పడ్డది రేటు?
రేటు 28 పడింది.
28, 50 కిలోలకు 2800.
50 కిలోలు 2800.
ఓకేనా ఈ రేట్? ఓకేనా?
ఓకే కాదు, రేటు అసలు డౌన్ అయింది.
డౌన్ అయిందా?
డౌన్ అయింది. 45, 42 పోయేది 20, 25.
అంటే ఎప్పుడు పడ్డది 42? ఎక్కడ ఎప్పుడు పడ్డది?
నిన్న పోయింది, ఈరోజు డౌన్ అయింది.
ఈరోజు ధర డౌన్ అయింది.
ఈరోజు డౌన్ అయింది. ఏం రేటు ఏం లేదు.
అంటే క్వాలిటీ ఎట్లుంది మీ క్వాలిటీ? ఫస్ట్ క్వాలిటీయా ఎట్లా?
First second quality, first quality అంతే ఉంది, సెకండ్ క్వాలిటీ అంతే ఉంది రేటు.
అవునా?
3000 దాకా లాస్ట్
బయట అయితే కిలో 60-70 అమ్ముతారు, మరి మీకేమో ఇంత తక్కువ పడుతుంది?
అమ్ముతారు. మాకింత తక్కువ అమ్ముతారు. అసలు రేటే గిట్టుబాటు ధరలు లేవు.
మీరు అక్కడి నుంచి వేసుకొస్తే ట్రాన్స్పోర్ట్ ఎంత అవుతుంది మీకు?
మాకు ఒక టన్నుకు వచ్చేసి 2000 అవుతుంది. ఇక్కడ వస్తే 4 డౌన్ ఉంది.
ట్రాన్స్పోర్ట్ మీకు ఇక్కడ రావాలంటే ఇక్కడ ఖర్చులు కూడా అవుతాయి.
ఖర్చులు కూడా అవుతాయి, వచ్చేకి ఖర్చులు అవుతాయి. 200 కోసేకి కూడా మా కోసేకి కూడా అట్లా రేట్లు అవుతుంది.
అంటే మీకు ఎంత ఉంటే గిట్టుబాటు అవుతుంది ధర?
మాకు 5000 4000 పైన గిట్టుబాటు అవుతుంది.
ఓకే.
మాకు ఇదైతే అసలు కూలీలకు కూడా ఖర్చులు రావడం లేదు.
యా, చూసారుగా, రైతులేమో తమకు ధర గిట్టుబాటు కావడం లేదనేది రైతులు చెప్తున్నారు. మరో ఒక సామాన్యులు ఏం చెప్తున్నారంటే 60 నుంచి 70 అమ్ముతున్నారు కేజీ, మీకు కొనలేం బాబాయ్ అని చెప్పేసి అయితే సామాన్యులు చెప్తున్నారు. ప్రస్తుతం అయితే ఉల్లి ధర ఈ రోజు మట్టుకు డౌన్ అని చెప్పేసి అయితే రైతులు చెప్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.